Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మనము soyabeansతో గారెలు వేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. అంత టేస్టీగా వస్తాయి నేనే అనుకోలేదండి, నిజంగా చెప్తున్నాను. ఇవి నైట్ నానబెట్టుకున్నానండి. నైట్ నానబెట్టుకుని ఉదయాన్నే నైట్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టేసుకున్నాను. ఉదయం లేసేసరికి బాగా నానాయి అన్నమాట. ఇవి బొబ్బర్లు అనుకుని కొనుక్కున్నానండి. నాకు బొబ్బర్లతో అయితే గారెలు వేయడం ప్లస్ అది అట్లు వేయడం అన్నీ చాలా బాగా వస్తాయి. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి బొబ్బర్లతో అయితే. అలా అనుకొని తీసేసుకున్నాను. తీసుకుంటే ఏంటి ఇంటికి వచ్చి చూస్తే soyabeans. అయితే ఇంకేం చేస్తాంలే, ఏదో ఒకటి చేసుకోవచ్చు అని అనుకున్నాను. కానీ ఇది చాలా హెల్తీ ఫుడ్ అట్ట కదండి, నాకు కూడా తెలీదు. ఫైబర్ ఫుడ్ అని ఫోన్లో ఉంది. అయితే చాలా మంచిది అంటున్నారు కదా అనేసి ఒకరోజు కూర చేశాను. అస్సలు ఎవ్వరూ తినలేదండి, నేను ఒక్కదాన్నే తిన్నాను ఆ కూరని. ఇప్పుడైతే ఇంక ఇది ఏం చేయడమే మిగిలినవి అని అనుకున్నాను. అనుకొని చూద్దామని నైట్ నానబెట్టేసి వడల్లాగేద్దాం, దోశల్లాగేద్దాం అని అన్నీ ట్రై చేశాను నేనైతే. అయితే వడలకి ఇలాగ మిక్సీ పట్టుకొని అల్లం, జీలకర్ర, వెల్లుల్లి వేసి ఇవైతే మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి మిక్సీకి నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని అందులో ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి కలిపాను. సాల్ట్ వేసుకొని కలిపేసుకొని వడలు అయితే ఇలా వేసాను. నిజంగా ఒక్క వడ కూడా ఉంచలేదండి, అంత టేస్టీగా వచ్చాయి. ఇవి ఇవి ఎందుకు కొనేసానా అనుకున్నాను నేను, ఎవరూ తినట్లేదు, నేను ఒక్కదాన్నే తింటున్నానని. కానీ వడలు ఈ గారెలను అయితే అస్సలు ఉంచలేదు, అందరూ తిన్నారు, చాలా ఇష్టంగా తిన్నారు. నిజంగా హెల్త్కి కూడా చాలా మంచిది అంటున్నారు కనుక అందరూ ట్రై చేయండి. ఇలా అయితే నేను చూపించిన కన్సిస్టెన్సీలో అయితే వేసానండి. వేస్తే ఏమైంది తెలుసండి, వడ అసలు రాలేదు, అలా నూనెలో కరిగిపోయినట్టు వస్తుందన్నమాట. ఇదేంటి ఇలాగైంది అని అనుకున్నాను. కొద్దిగా వాటర్ ఎక్కువైనట్టుంది. వెంటనే నేను వీడియో అయితే తీయడం మర్చిపోయాను గాబరాలోని, వడలు రావట్లేదా అని. అంటే కొద్దిగా కార్న్ పౌడర్ వేసాను, చిన్నది ఒక స్పూన్ కార్న్ పౌడర్ అయితే వేసాను. చాలా బాగా వచ్చేసాయి వడలు, ఇంక ముక్కలు అవ్వలేదు. లేకపోతే ఇలా విరిగిపోయి నూనె అంతా స్ప్రెడ్ అయిపోయి పాడైపోయింది నూనె. అప్పుడు కార్న్ పౌడర్ ఎప్పుడైతే వేసామో ఇలా వడలైతే చాలా సింపుల్గా సూపర్గా వచ్చేసాయి. ఇదిగోండి వడలు అయితే ఇలా రెడీ అయిపోయాయి.
Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ హెల్త్కి ఎంతో మంచిదటండి, అందరూ ట్రై చేయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అనుకుంటాం, ఇంకొకటి జరుగుతుంది. ఏం జరిగినా మన మంచికే. సూపర్గా అయితే సూపర్గా వచ్చాయి వడలు అయితే మట్టుకి. ఇలా అయితే రెండు వాయిలు అయ్యాయి, రెడీ చేసేసుకున్నాను రెండును. ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ ఉదయాన్నే టిఫిన్లోకి కానీ దేనికైనా బాగుంటాయండి. ఇలా రెడీ అయిపోయి వడలు అయితే టేస్టీ టేస్టీ. ఆయిల్ కూడా బాగా ఎక్కువేం అబ్జర్వ్ చేయలేదండి, ఆయిల్ కూడా తక్కువగానే అబ్జర్వ్ చేసింది. నేను సోయా అంటే ఆయిల్ లాగేస్తుంది అని అందరూ అనుకుంటారు, కానీ ఆయిల్ ఏం అబ్జర్వ్ చేయలేదండి, చాలా బాగా వచ్చాయి. హెల్దీ ఫుడ్ అండి, అందరూ ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.